మీడియా ఓనర్స్కు, రిపోర్టర్స్కు నేను మీ డాక్టర్ కెఏ పాల్ని. మెరీ క్రిస్మస్. మీకు మేము రేవంత్ రెడ్డి గారు నా ఫోటోలు రిలీజ్ చేయడం జరిగింది ఈరోజే. డిసెంబర్ 13 రాత్రి 9:30కు రేవంత్ రెడ్డి గారిని జూబ్లీ హిల్స్ ఇంట్లో కలవడం జరిగింది. అనేక విషయాలు చర్చించడం జరిగింది. అందులో భాగంగా జనవరి 30, 2024 మహాత్మా గాంధీ డెత్ యానివర్సరీ. ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ ప్రపంచంలో శాంతి లేదు, మన దేశంలో శాంతి లేదు. శాంతిని నెలకొల్పడానికి ప్రెసిడెంట్లని, ప్రైమ్ మినిస్టర్ని, బిలియనేర్ని, మిలియనేర్ని పిలుస్తున్నాను. మరి ఇంతవరకు కేసీఆర్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకే ముఖ్యమంత్రులు దీన్ని హోస్ట్ చేయలేదు. సెంట్రల్ మినిస్టర్ పరుషోత్తం రూపాలా గారు వీడియో చూడండి. ఆయన దీనికి హోస్ట్ చైర్మన్, అమిత్ షా గారు గురువు గారు, అమిత్ షా గారు guest of honour, Parshottam Rupala Union Minister of Fisheries and Dairies. అలాగే ప్రధానమంత్రి గారిని, మోదీ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచాము. ఒకవేళ రాహుల్ గాంధీ గారు వస్తానంటే మీరు చీఫ్ గెస్ట్గా పిలండి, or guest of honour. December 13 అయిపోయింది, ఈరోజు డిసెంబర్ 25. దీనికి కావలసిన ఖర్చులు మేమే పెడుతున్నాం. దీని ద్వారా వచ్చిన ఇన్కమ్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ మన తెలంగాణ పేద ప్రజలకు, ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు తేవడం కొరకు కంపెనీ ఓనర్స్ని, ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్ల ద్వారా రిలేషన్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ కొరకు ఎంతమంది వస్తారని అడిగారు. ఒక 500 అన్న, మినిమం 10-20 ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్స్, వందల మంది బిలియనేర్లు, మిలియనేర్లు సమిట్కి వస్తున్నారు. నోవోటెల్ హోటల్లో లేదా పాల్స్ చారిటీ సిటీ సదాశివపేటలో ప్లాన్ చేసాం. 60,000 మంది పీస్ కోఆర్డినేటర్స్ 120 కంట్రీస్ నుంచి మన పీస్ కోఆర్డినేటర్స్ కూడా వస్తున్నారు. ఇంతవరకు లెటర్ కన్ఫర్మేషన్ ఇమ్మని మమత రేవంత్ రెడ్డి గారు అసిస్టెంట్ జైపాల్ రెడ్డి గారికి అనేక సార్లు కాల్ చేసిన, ఇంకొక అసిస్టెంట్ పురుషోత్తమ్కి, ఇంకొక అసిస్టెంట్ ఉదయ్ కాల్ చేసిన, అక్కడ chief security officer call disconnect చేస్తున్నారు, కానీ ఇంకా లెటర్ ఇవ్వలేదు, ఇస్తానన్నది. దీని ద్వారా టైం లేట్ అయిపోతుంది. ఈరోజు తెలంగాణ 7 లక్షల కోట్లు అప్పు ఉండడానికి కారణం, ఆంధ్రప్రదేశ్ 10 లక్షల కోట్లు ఇద్దరు ముఖ్యమంత్రులు అప్పు చేయడానికి కారణం ఏంటి? ఆదాయం లేక, అభివృద్ధి లేక, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక. తెలంగాణలో 40 లక్షల మంది, ఆంధ్రప్రదేశ్లో 60 లక్షల మంది గ్రాడ్యుయేట్సే నిరుద్యోగులు ఉన్నారు. కనుక రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నెరవేర్చినట్లు వెంటనే ఆయన గెస్ట్ ఆఫ్ ఆనర్గా నేను హోస్ట్ చైర్మన్గా ఉండి హోస్ట్ చేస్తాను అని లెటర్ ఇచ్చినట్లు 35 రోజులు మాత్రమే ఉంది కాబట్టి దీనికి కావలసిన ఖర్చులన్నీ గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ మా సంస్థ పెడుతుంది. గవర్నమెంట్ తరపున మేము దేన్ని ఆశించట్లేదు. 1,70,000 కోట్లు ఈ సంవత్సరం కావాలి. 67,000 కోట్లు 6 వాగ్దానాలు నెరవేర్చడానికి అంటే దాదాపు 12-13.
ఇంకా లక్ష లక్ష కోట్లు ఇప్పుడు బడ్జెట్ని మించిన వాగ్దానాలు ఇవ్వబట్టి లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వడ్డీయే 7 లక్షల కోట్లకు దాదాపు 50,000 కోట్లు వడ్డీ కడుతున్నారు తెలంగాణలో. చాలా బాధతో ఈ క్రిస్మస్ రోజుని ఈ మెసేజ్ మీకు పెడుతున్నాను మీడియా మిత్రులారా. మీరందరూ కోఆపరేట్ చేయండి. 35 రోజులు మాత్రమే ఉంది కనుక ఈ సమ్మిట్ వారు వెంటనే పర్మిషన్స్ ఇచ్చినట్లు మీరు దీన్ని సక్సెస్ చేయాలని కోరుతున్నాను.
Subscribe to the Federal's YouTube page for more news and updates.